మగవారితో పోలిస్తే ఆడవారు అందంగా క్యూట్గా స్లిమ్గా ఉండాలని ఎక్కువ కోరుకుంటారు కాస్త ఎక్కువ మంది ప్రయత్నం కూడా బాగా చేస్తుంటారు అలాంటి వారి కోరిక నెరవేరాలంటే మూడు విషయాల్లో మీరు శ్రద్ధ పెట్టండి రోజుకి ఒక గ్లాస్ వెజిటబుల్ జ్యూస్ రాగాలని పెట్టుకోండి యాంటీ ఆక్సిడెంట్స్ విటమిన్ సి ఏ ఇట్లాంటివి బాగా వెళ్ళి మీ స్కిన్ టోన్ బాగుంటుంది మంచి కలర్ రావటానికి బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి మీరు సిక్ అవ్వకుండా ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది టెన్ పర్సెంట్ మంచి ఆహారం కింద తీసుకోండి ఒక ఇరవై ఐదు పర్సెంట్ రోజుల్లో ఫ్రూట్స్ కంపల్సరీ లోపలికి వెళ్ళాలని ఒక నియమం పెట్టుకోండి చవకగా ఉండే జామకాయ కంపల్సరీ తినండి ఇంక ఇతర ఫ్రూట్స్ మీకు అందుబాటులో ఉన్న వాటిని ఏవైనా కానీ మనం తినే ఆహారంలో ఇరవై ఐదు పర్సెంట్ ఫ్రూట్స్ ఉండాలని రెండవ అలవాటుగా దీన్ని కొనసాగించండి అంటే సుమారుగా ముప్పై ఐదు పర్సెంట్ అయింది మరొక ఇరవై ఐదు పర్సెంట్ రోజులో ఎప్పుడైనా కానీ ఒక ఆహారంగా నట్స్ పొచ్చ గంజలో గొమ్మడి గంజలో పప్పు బాదం పిస్తాలు వాల్నట్స్ చియా సీడ్స్ ఇట్లాంటి వేరిసిన పప్పులు కొబ్బరి ఇట్లా ఏవైనా సరే ఈ నట్స్ కంపల్సరీ నానపెట్టుకు తినాలి ఫ్రెష్ అయితే అట్లా వలుసుకు తినొచ్చు ఈ నట్స్ ఇరవై ఐదు శాతం ఉండాలని పెట్టుకోండి ఇందులో విటమిన్ ఈ కానీ ప్రోటీన్ కానీ బాగా ఉండి మీ స్కిన్ని మజిల్ని మంచిగా కండిషన్ చేయటానికి హార్మోన్స్ రిలీజ్ చేయటానికి మీరు వెయిట్ పెరగకుండా కంట్రోల్ చేయటానికి బాగా ఉపయోగపడతాయి అందుకని ఇట్లా మీరు సిక్స్టీ పర్సెంట్ రోజులో ఈ మూడు ఆహారాలు మంచిగా తినగలిగితే ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తుంది కాబట్టి మీరు స్లిమ్గా క్యూట్గా ఉండటానికి ఈ మూడు అలవాట్లని కంపల్సరీ చేయాలని నియమం పెట్టుకుంటే బాగుంటుంది